Had lần đầu năm tết của khu vực ở mặt trời lần đầu tiên của tôi mất mát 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 రాష్ట్ర స్థాయిలో యాభై నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన కొలం నేరు అవ్వడం అనేది స్వాగతించదగ్గ విషయము దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు అవకాశం దొరికింది అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ మిగతా ప్రాంతాల కంటే కూడా మనకు కొంత ఎక్కువ ఉన్నది ఉన్నది కాబట్టే ఈ స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం అంటే ఈరోజు వచ్చిన దానికి సంతోషానికంటే కూడా దీన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా దీని ఖచ్చితంగా అధికారుల పాత్ర ఎంత ఉంటుందో పట్టణంలో ఉండేటువంటి ప్రజల్లో కూడా బాధ్యత కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీ ఎన్నిక కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం దాన్ని అలాగే మనము కంటిన్యూగా తీసుకువెళ్లాలా ఇంకా స్వచ్ఛంగా బాగా నీట్గా తీసుకురావాలా ఈరోజు రాష్ట్ర స్థాయిలో వచ్చింది రేపు జాతీయ స్థాయిలో కూడా ఈ మున్సిపాలిటీని నిలబెట్టాలా అనేటువంటి ఒక ఆలోచన అనేటువంటి ఒక దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టేటువంటి బాధ్యత మాత్రం అటు ప్రజలు కూడా బాధ్యత తీసుకుని ఉండేటువంటి పొడి చెత్తను తడి చెత్తను వేరు చేయడం గాని అధికార మనకు ఉన్నటువంటి సిబ్బంది వచ్చినప్పుడు కరెక్ట్ కరెక్ట్గా అందియడం గాని ఎక్కడంటే అక్కడ ఊర్లో దాన్ని ఆ చెత్తను కరెక్ట్గా మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేయడానికి అందరం కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా కూడా దాన్ని సాధించుకోగలం దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా సిబ్బంది పైన కూడా మరీ ఎక్కువగా కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అటు ప్రజలది ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వల్ల వచ్చినటువంటి అవార్డే ఇక ఉన్నటువంటి వల్ల అందరూ భాగస్వాములు అయ్యారు వాళ్ళ దేవ ద్వారానే వచ్చింది అదే విధంగా మరి బాధ్యత పెరిగింది కాబట్టి దాన్ని ఇదే విధంగా కొనసాగించాలా ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటివి ప్రభుత్వ పరంగా ఈ రోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కావచ్చు మున్సిపాలిటీ నుంచి కావచ్చు మనకు రావాల్సినటువంటివి చేయాల్సినవి మీ ప్రజాప్రతినిధిగా నా వంతు నేను ఖచ్చితంగా కూడా చేయడానికి నేను సిద్దంగా ఉన్నా అదేవిధంగా అందరూ కూడా సమాన బాధ్యత తీసుకుని మరీ ఇంకా మంచి పలమనేరు మున్సిపల్ పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా మనమందరం కూడా దీన్ని కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది ನಾನು ಬರಲಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನೀನು ಬರಬೇಕು